Hi friends, welcome back to our channel A R sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు టోటల్లీ boys collection అయితే చూపిస్తానండి. గర్ల్స్ పిక్స్ అడుగుతున్నారండి, చాలామంది పిక్స్ అడుగుతున్నారు. బట్ పిక్స్ పెట్టడానికి అయితే టైం అస్సలు ఉండడం లేదండి. సో నేను టైం చూసుకొని పిక్స్ అయితే కొందరికి పెడతామనుకుంటున్నాను, బట్ అస్సలు టైం ఉండడం లేదు. ప్యాకింగ్స్ చేసుకోవడం, వీడియో అప్లోడ్ చేయడం, ఇవి మెసేజ్కి రిప్లైస్ ఇవ్వడం, ఇవి మాత్రమే వర్క్ ఎక్కువ అయిపోయిందండి. అందుకోసం సో ఫొటోస్ పెట్టడం లేదు అని ఏమనుకోద్దండి. మ్యాక్సిమం నేను ఫ్రీ అయినట్టయితే పెట్టేస్తాను మీకు పిక్స్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని, వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇందులో అయితే టోటల్లీ న్యూ బోర్న్ నుంచి ఎన్ని సైజెస్ ఉన్నాయో నాకు కూడా తెలియదు, బట్ నేనైతే వీడియోలో అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. బాక్స్ ఐటమ్ అండి. టోటలీ ఇటువంటి బాక్స్ ఐటెంలో మంచి కలెక్షన్ అండి బాయ్స్కి. నేను ప్రతిదీ కూడా చూపిస్తాను, ఇట్లా సైడ్లో పెట్టేస్తాను. ప్రతిదీ కూడా ఇలా బాక్స్లో అయితే వచ్చినాయండి టోటల్ పీసెస్. నేను వన్ బై వన్ క్లియర్గా అయితే షేర్ చేస్తాను మీకు. సైజెస్ కూడా చెప్తాను అండ్ ప్రైస్ కూడా చెప్తాను. సో హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇదైతే షర్ట్ ప్యాంట్ అండి. షర్ట్ క్వాలిటీ చూడండి, మీకు వీడియోలో ఎంత ఫైన్ క్వాలిటీ ఉందో షర్ట్ ఇది. ఇది షాప్లో సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది, మీరు బార్గెన్ చేస్తే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారు. ఆ రేంజ్ ఐటమ్ అండి. చాలా సూపర్ ఫ్రెష్ ఐటమ్ అండి, టోటల్లీ ఫ్రెష్ ఐటమ్ అండి. ఇదైతే ప్యాంటు, ఇది సిక్స్టీన్ అంటే వన్ ఇయర్ బాబుకి అని ఉంది, బట్ మీరు బిలో వన్ ఇయర్కి అయినా తీసుకోండి. ఎందుకంటే కొంచెం చిన్నపిల్లలు హెల్తీగా ఉంటారు, సన్నగా అలా ఉంటాయి కదా sizes up and down. So వాళ్ళకైతే హ్యాపీగా సెట్ అవుతుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు మంచి ఆఫర్ ప్రైస్ అండి, టూ నైంటీ నైన్ అండి. రియల్లీ చెప్తాను, two ninety nine, fifty percent discount sale అండి. సిక్స్ ఫిఫ్టీకి పెట్టిన ప్రోడక్ట్ మీకు just two ninety nine free shipping అనేది ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది. ఎన్ని పీసెస్ అనేది తీసుకోండి kids wear collection just fifty అండి, జస్ట్ టూ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్. నేను ప్రతిదీ కూడా మీకు సైజెస్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ప్యాంట్ ఉంటే ప్యాంటు, షర్ట్ షార్ట్ ఉంటే షార్ట్, ఏదైనా సరే నేను క్లియర్గా చూపిస్తాను. మంచి ఆఫర్ ప్రైజెస్ అండి. ఇదైతే షర్ట్ ప్యాంట్ అండి, ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా super red colour pant quality, shirt quality చాలా సూపర్ ఉంది. జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ అయితే సిక్స్టీన్ అండి. ఇది కూడా వన్ ఇయర్ బాబుకి అని ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా మీకు యూనిక్ అండ్ డిఫరెంట్ అయితే ఉందండి. ఇదిగోండి, ఇది కూడా షర్ట్ జస్ట్ టూ ఫిఫ్టీ అండి. ఈ ఐటమ్ అయితే టూ ఫిఫ్టీ. ఏ దానికి ఆ ప్రైస్ అనేది చెప్పేస్తానండి. కావాల్సిన ఫాస్ట్ బుకింగ్. ఇది కూడా జీరో సైజ్ అండి. ఇది హాఫ్ స్లీవ్ షర్ట్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇది కూడా మీకు just two fifty zero size.
ఇది ఇది full sleeve shirt with pant అయితే వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. ప్యాంట్ అండ్ షర్ట్ది ఎయిటీన్ సైజ్ అని ఉంది. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ బాయ్కి అయితే తీసుకోండి. వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ బాయ్కి అయితే తీసుకోండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. ఇదైతే కోట్ మోడల్ అయితే వచ్చేసింది. సైజ్ అయితే మీకు ఫోర్ ఇయర్స్ బాబుకి అయితే తీసుకోండి. ఈ విధంగా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఫోర్ ఇయర్స్ బాబుకి అండి. ఇలా కోట్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు వెరీ ఆఫర్ ప్రైస్ అండి, త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా వరకు స్టాక్ అనేది నా ఆఫర్ సేల్లో పెట్టేస్తున్నాను. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇది కూడా సైజు ప్యాంట్ క్వాలిటీ చాలా సూపర్ ఉంది. సైజు కూడా ట్వంటీ అంటే త్రీ ఇయర్స్ బాయ్కి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ అండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. ఫోర్ ఫిఫ్టీ, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ప్రతి పీస్ కూడా మీకు డిఫరెంట్ ఉన్నాయండి. ఏమాత్రం అసలు మ్యాచింగ్ అయినట్టు లేదు. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్. ఇది కూడా మీకు ఈ విధంగా షార్ట్ అయితే వచ్చేస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే జీరో సైజ్ అని ఉంది. కావాల్సిన ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, టూ నైంటీ నైన్ అండి. నెక్స్ట్ అయితే ఇదైతే చాలా సూపర్ ఉందండి. ఓకే, దీనికి ఫ్యాన్ కూడా మీకు మంచి క్వాలిటీలో ఉంది. ఎక్సలెంట్ పీస్ అండి. బయట మీకు థౌజండ్ రూపీస్ ప్రైస్ పడుతుంది. అలాంటి మన దగ్గర మీకు జస్ట్ వెరీ ఆఫర్ ప్రైస్ అండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే స్టాక్ ఉంది. ఇదైతే మీకు ఫోర్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఇదైతే రెడ్ కలర్లో ఇలా కోట్ మోడల్ అయితే వచ్చేస్తుందండి. ఫ్యాన్ కూడా మీకు ఇదే టైప్లో వచ్చేసింది. సైజ్ అయితే ట్వంటీ ఫోర్ అంటే ఫైవ్ ఇయర్స్ బాబుకి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. మెరూన్ రెడ్ కలర్కి బ్లాక్ కాంబినేషన్ చాలా సూపర్ ఉంది. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఎక్సలెంట్ అండి. ప్రతి పీస్ కూడా మీకు యూనిక్ డిఫరెంట్ అయితే ఉంటాయి. ఇందులో ఇంతకుముందు చూపించాను కదా, సేమ్ జీరో సైజ్ ఇంకో ప్యాటర్న్ వచ్చిందండి ఇందులోనే. నెక్స్ట్ అయితే ఇదైతే చాలా సూపర్ ఉందండి. క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్. ఇలా బనియన్ టీ షర్ట్ అయితే వచ్చేసింది. దీనికి టీ షర్ట్ అనేది అటాచ్ అయ్యి వచ్చిందండి, సపరేట్ వచ్చిందండి. టీ షర్ట్ సపరేటు, ఇలా హూడీ టైప్లో కోట్ అనేది సపరేట్ అండి. సైజ్ అయితే జీరో సైజ్ అని ఉంది. కావాల్సిన అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయటం. వన్ ఇయర్ బాయ్కి అయితే హ్యాపీగా సెట్ అవుతుందండి. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉందండి ఐటమ్ అయితే. షార్ట్ వస్తుందండి, దాని కిందటికి షార్ట్. ఇది కూడా మీకు చాలా చాలా క్యూట్ ఉందండి. ఇది అయితే న్యూ ప్యాటర్న్ ఫ్యాబ్రిక్ అండి. ఇది పాప్కార్న్ అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్ అది. చాలా ఎక్సలెంట్ షర్ట్ అండ్ ప్యాంట్. ఈ విధంగా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు త్రీ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ప్రైస్ అనేది నేను క్లియర్గా చెప్తున్నాను కదండి. సో వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. నెక్స్ట్ ఇదిగోండి, ఈ టైప్లో కూడా మీకు ఇలా ఇది జీరో సైజ్ అండి. జస్ట్ వన్ నైంటీ నైన్ అండి. ఇదైతే మీకు వన్ నైంటీ నైన్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. నేనైతే క్లియర్గా చెప్తున్నాను. సైజెస్ అనేది కరెక్ట్గా విన్న తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి ఫ్రెండ్స్. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్కి సైజ్ అనేది కంపల్సరీ చెప్తున్నాను. ఇది కూడా జీరో సైజ్ అండి. షర్ట్ క్వాలిటీ చాలా సూపర్ ఉంది. ఫ్యాంట్ కూడా చాలా క్యూ చాలా సూపర్ ఉందండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు టూ నైంటీ నైన్ అండి. జీరో సైజ్ ఇది కూడా మీకు. రియల్లీ చెప్తున్నాను, అస్సలు అంటే మిస్ చేసుకోదండి. ప్రోడక్ట్స్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. boys collection ఎన్ని పీసెస్ పెట్టినా చాలా వరకు దొరకడం లేదంటే చాలామందికి. బట్ అయినా నేను ట్రై చేస్తాను మ్యాక్సిమం మీకు స్టాక్ ఇవ్వడానికి. ఇది కూడా మీకు సిక్స్టీన్ సైజ్ అనేది దీని మీదకి ప్యాంట్ అండి. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, త్రీ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఎక్కువ న్యూ బార్న్ నుంచి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ దాకా చూపించాను. నెక్స్ట్ చూపిస్తాను ఏ సైజెస్ ఉన్నాయో. మీ ముందు ఓపెన్ చేశానండి ఈ బెల్ కూడా సైట్లో పెట్టుకుని మీకు వీడియోలో చూపిస్తాను. ఇది కూడా మీకు బెల్ట్ మోడల్ వచ్చి జీన్స్ ప్యాంటు ఇలా కోట్ సపరేట్ అయితే వచ్చేసింది. చాలా grand look and rich look అయితే ఉంది. ఎక్సలెంట్ సైజ్ అయితే జీరో సైజ్ అంటే వన్ ఇయర్ బాయ్కి అయితే హ్యాపీగా సెట్ అవుతుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ ఫోర్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ ఇదైతే మీకు ట్వంటీ ఫోర్ సైజ్ అని ఉంది. ఫోర్ అంటే ఫైవ్ ఇయర్స్ బాబుకి, ఫోర్ టు ఫైవ్ ఆ ఏజ్ వాళ్ళకైతే తీసుకోండి. ఇది ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు త్రీ నైంటీ నైన్ అండి. ఇలా టీషర్ట్ అనేది అటాచ్ అయ్యి వచ్చేసింది దీనికి త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది మీకు కోట్ మోడల్లో అటాచ్ అయ్యి వచ్చేసింది టీషర్ట్ ఫైవ్ ఇయర్స్ బాబుకి. నెక్స్ట్ ఇదండి, ఇది కూడా ట్వంటీ ఫోర్ సైజ్ అండి. చాలా సూపర్ ఉంది. Short with half sleeve shirt అండి. చాలా ఎక్సలెంట్ పీస్ అయితే వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ బాబుకి అండి ఇదైతే.
ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా క్లియర్గా చూపిస్తానండి. ఇది కూడా మీకు new one five months boy అంటారు, వాళ్ళకైతే తీసుకోండి. ఓన్లీ వన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది ఎయిటీన్ సైజ్ది ఇంకో పీస్ ఉందండి. కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? జస్ట్ త్రీ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదైతే న్యూ బోర్న్ అండి. జస్ట్ న్యూ బోర్న్ అంటారు కదా వాళ్ళకండి. చాలా సూపర్ ఉంది. న్యూ బోర్న్ అంటే త్రీ మంత్స్ బాబు దాకా అయితే క్యారీ చేయొచ్చండి. ఇది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ వన్ నైంటీ నైన్ అండి. బనియన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది కోట్ అది. నెక్స్ట్ ఇదిగోండి చీకో కంపెనీ వాళ్ళది చాలా చాలా సూపర్ ఉన్నాయి. ఇదిగోండి ఈ టైప్లో చాలా excellent. Just two ninety nine అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిక్స్టీన్ సైజ్ అండి. ఇది కూడా మీకు ఎయిటీన్ సైజ్లో ఈ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. Same shirt. ఇదైతే జీన్స్ కోట్ మోడల్ అయితే వచ్చేసింది. ప్యాంట్ అయితే ఈ టైప్లో వచ్చేసింది. జీరో సైజ్ అండి ఇది. అంటే వన్ ఇయర్ బాబుకి అయితే హ్యాపీగా సెట్ అవుతుంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా. అసలు ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. దీని తర్వాత మీకు షేర్వానీస్ వీడియో అనేది అప్లోడ్ చేశాను, అది కూడా చెక్ చేయండి. అందులో కూడా సైజెస్ ఉన్నాయి, టెన్ ఇయర్స్కి, నైన్ ఇయర్స్కి, ఫైవ్ ఇయర్స్కి అలా. ఇది సిక్స్టీన్ సైజ్ అండి, అంటే వన్ ఇయర్కి జస్ట్ త్రీ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా రెడ్ కలర్ షర్ట్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి ఈ టైప్ జస్ట్ ఇవి అయితే టూ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ అయితే జీరో అండి, అంటే వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ట్వంటీ సిక్స్ సైజ్ అంటే సిక్స్ ఇయర్స్ బాబుకి అయితే అవైలబుల్ ఉందండి. ఈ టైప్లో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా సూపర్ ఉందండి. జస్ట్ దీనికి కూడా చెప్పేది మీకు త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిక్స్ ఇయర్స్ బాబుకి అయితే సెట్ అవుతుంది. ఇదిగోండి ఈ టైప్లో మీకు వచ్చేస్తుంది. ఇది కూడా మీకు జస్ట్ వన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఎయిటీన్ సైజ్ అని ఉంది, బట్ మీరు వన్ ఇయర్ దాకా అయితే తీసుకోండి ఫ్రెండ్స్. వన్ నైంటీ నైన్ అండి. మంచి ప్రైజెస్లో వస్తున్నానండి స్టాక్స్. సో అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే మెన్షన్ చేసేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక చిన్న లైకే వీడియో అనేది చాలా వరకు చాలా మందికి అయితే రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుందండి వీడియో అనేది. నెక్స్ట్ ఇది కూడా జీరో సైజ్ అండి. ఇదిగోండి ఈ టైప్లో ఓన్లీ టూ నైంటీ నైన్ అండి.
నెక్స్ట్ ఇదైతే వన్ నైంటీ నైన్ అండి, జీరో సైజ్ ఇది కూడా. ఇది కూడా సిక్స్టీన్ సైజ్ అని ఉంది. ఇలా ప్యాంట్ అయితే వచ్చేస్తుంది దీని మీదకి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ టూ నైంటీ నైన్ అండి, టూ నైంటీ నైన్ షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. ఓకేనా? ఇదైతే ట్వంటీ సైజ్ ఉందండి. దీని మీదకి ఇలా షార్ట్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ అండ్ ఎక్సలెంట్ పీస్ అయితే ఉంది. ఈ విధంగా ఎక్సలెంట్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ ఉంది. ఓన్లీ దీనికోసం చెప్పటి మీకు త్రీ హండ్రెడ్ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇంతకుముందు ఫోర్ ఇయర్స్కి చూపించాను కదా, ఇందులోనే సేమ్ ఫైవ్ ఇయర్స్కి చూపించాను ఇంతకుముందు, ఇందులోనే ఫోర్ ఇయర్స్ బాబు కూడా అవైలబుల్. నెక్స్ట్ నాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ అండి, ఇది కూడా మీకు సిక్స్టీన్ సైజ్ అండి. సో సిక్స్టీన్ సైజ్లో అయితే చాలా ఫుల్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది. అందరికీ స్టాక్ అనేది దొరుకుతుంది. సో హ్యాపీగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది సైజెస్ అనేది. ఇది సిక్స్టీన్ సైజ్ అండి, జస్ట్ త్రీ హండ్రెడ్ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది ఫోర్ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి చూపించాను కదా డిఫరెంట్ కలర్లో. ఈ కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్, త్రీ ఇయర్స్ బాబుకి ఇది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంది. బట్ టీ షర్ట్ అనేది అటాచ్ అయి వస్తుంది దానికి. ఇది జీరో సైజ్ అండి, షార్ట్ అయితే వచ్చేసింది, వన్ నైంటీ నైన్ అండి. ఇంతకుముందు చూపించిన పీస్ అయితే సేమ్ది, దాంట్లో సైజ్ చెప్పేస్తానండి. ఇదైతే టీ షర్ట్ ఇన్నర్ సపరేట్ వచ్చేస్తుంది, ప్లస్ బటన్స్ కోట్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది షర్ట్ లాగా. అండ్ దీని మీదకి షార్ట్ ఇలా ఓన్లీ టూ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంది. ఇది కూడా జీరో సైజ్. ఈ ప్యాటర్న్ కూడా చాలా సూపర్ ఉంది, బట్ దీనికి ప్యాంట్ ఏమో మిస్ అయింది ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళైతే బై చేయండి. దీని ప్రైస్ అనేది చెప్పేస్తాను. ప్యాంట్ లేదు, సైజ్ అయితే మీకు త్రీ టు ఫోర్ ఆ ఏజ్ వాళ్ళకైతే సెట్ అవుతుంది. ఓన్లీ దీని కాస్ట్ చెప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్. ఫ్యాబ్రిక్ అయితే షర్ట్ది క్వాలిటీ చాలా సూపర్ ఉందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి ఇది. దాని కింద ప్యాంట్ లేదు కాబట్టి.
ఇదైతే సిక్స్ ఇయర్స్ బాబుకి అండి. కలర్ కాంబినేషన్ అయితే సెట్ వైజ్ చాలా సూపర్ ఉంది. ఇదిగోండి, ఈ టైప్లో అయితే వచ్చేసింది. చాలా unique and different piece, six years బాబుకి అండి. క్వాలిటీ కూడా చాలా చాలా సూపర్ అండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు త్రీ ఫిఫ్టీ అండి. వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే స్టాక్ ఉంది, ఏమాత్రం మిస్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏమంటే ఈ షేర్వాణి అండి, చాలా సూపర్ ఉంది, బాక్స్ సెట్ ఉంది. ఇదిగోండి, ఈ టైప్లో అయితే వచ్చింది. దీని మీద ప్యాంటు, ఇదంతా వర్క్ అండి, థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. సిక్స్టీన్ అంటే వన్ ఇయర్ బాబుకి. అండ్ ఇందులోనే ఈ కలర్ కాంబినేషన్ కూడా వచ్చింది. అండ్ షేర్వానీస్ ఒక సపరేట్ వీడియో తీసానండి. అది ఇది ఫైవ్ are five థర్టీకి షేర్వానీస్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అందులో ఫుల్ ఆఫ్ స్టాక్ ఉంది, మంచి మంచి ఆఫర్ ప్రైస్లో ఉంది. ఇది జస్ట్ మీకు ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు వెరీ ఆఫర్డబుల్ ప్రైస్ అండి, టూ నైంటీ నైన్ అండి. ఇదైతే మీకు చాలా రీజనబుల్ ప్రైస్, సిక్స్టీన్ సైజ్. ఇది ఇంతకుముందు చూపించిన సిక్స్టీన్ సైజ్లో ఈ ఈ సైజ్ ఉంది, వన్ నైంటీ నైన్ అండి ఇదైతే. నెక్స్ట్ అయితే మీకు ట్వంటీ సైజ్ అండి, అంటే త్రీ ఇయర్స్ బాబుకి అండి. చాలా క్యూట్ అండ్ సింప్లీ సూపర్ ఉన్నాయండి. జీన్స్ మోడల్ అండి, జీన్స్ కోట్ అయితే వచ్చేసింది. షర్ట్ కూడా మీకు inner cotton, excellent piece, just four fifty అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంది. మంచి ట్వంటీ సైజ్ అంటే త్రీ ఇయర్స్ బాబుకి. నెక్స్ట్ ఇదిగోండి, ఈ టైప్లో కూడా బ్లేజర్ లాగా అవైలబుల్ ఉందండి. మీకు జీరో సైజ్ అంటే వన్ ఇయర్ బాబుకి అండి, one and half one year బాబుకి అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది blazer separate, T shirt separate, four fifty అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉందండి ఐటమ్ అయితే. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్, జీరో సైజ్ అండి, మంచి ఆఫర్ ప్రైస్లో ఉంది, ఎక్సలెంట్, జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి ఇదైతే. చాలా వరకు స్టాక్ అనేది మీకు మంచి ప్రైజెస్లో ఉన్నాయండి. ఇది కూడా జీరో సైజ్ అండి, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా అయితే హ్యాపీగా క్యారీ చేయొచ్చు. త్రీ ఫిఫ్టీ అండి. ఇది కూడా షర్ట్ అండ్ షార్ట్ అయితే వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. ఓన్లీ టూ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ వచ్చేప్పటికి ట్వంటీ టూ అంటే ఫోర్ ఇయర్స్ బాబుకి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి.
ఇది కూడా ట్వంటీ ఫోర్ సైజ్ అంటే ఫైవ్ ఇయర్స్ బాబుకి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా మీకు చాలా సూపర్ ఉన్నాయండి. అండ్ సపరేట్గా గర్ల్స్ వీడియో కూడా తీస్తాను. ఇదైతే boys collection పెడుతున్నాను, చాలామంది పిక్స్ పెట్టండి అని అడుగుతున్నారు కోసము. ఇదిగోండి ఈ టైప్లో వచ్చేసింది. ఇది కూడా మీకు థర్టీ సైజ్ అంటే మీరు సిక్స్ ఇయర్స్ బాబుకి అయితే తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా చాలా సూపర్ ఉందండి ఐటమ్ అయితే. ఓన్లీ దీనికి కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫోర్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదిగోండి ఇది కూడా సిక్స్టీన్ సైజ్లో అయితే అవైలబుల్ ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. టూ నైంటీ నైన్ అండి. ఇదిగోండి ఈ టైప్లో కూడా వచ్చేసింది. ఇది కూడా జస్ట్ టూ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది కూడా జీరో సైజ్, వన్ ఇయర్ బాబుకి అండి. చాలా వరకు చాలా ఫుల్ ఆఫ్ స్టాకు జీరో సైజ్కి చూపించాను. సో హ్యాపీగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్ ఉన్నాయి. ఇదైతే మీకు డిఫరెంట్ అండి. ఇదిగోండి ఈ టైప్లో దీనికి టూ టీ షర్ట్స్ అయితే వచ్చేస్తాయి. ఇది ఇది కాంబో ఆఫర్ అండి. దీని మీదకి షార్ట్ అనేది ఇంకోటి బనియన్ ఫ్యాబ్రిక్ది ఈ ఒక్క సెట్ అండ్ ఈ ఈ టీ షర్ట్ కూడా వేర్ చేయొచ్చు. ఇలా త్రీ పీస్ లాగా వన్ సెట్ అయితే వచ్చేస్తుందండి. మీరు ఎక్కడైనా బయట పోయేటప్పుడు ఇది, ఇంట్లో ఉన్నప్పుడు ఇలా అయినా వేర్ చేయొచ్చు బాబుకి. ఈ ప్యాటర్న్ అయితే వచ్చిందండి, చాలా సూపర్ ఉంది. ఈ సెట్ అయితే జీరో సైజ్ అంటే వన్ ఇయర్ బాబుకి హ్యాపీగా సెట్ అవుతుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు టూ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది, టూ ఫిఫ్టీ పడుతుంది. అండ్ ఇదిగోండి ఇదైతే న్యూ బార్న్ అండి, జస్ట్ న్యూ బార్న్ ఉంటుంది కదా, ఫస్ట్ మంత్ వాళ్ళకి ఈ విధంగా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వన్ నైంటీ నైన్ అండి ఇదైతే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ సేమ్ పీస్ ఇంతకుముందు చూపించాం వన్ నైంటీ నైన్లో, ఇది కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా మీకు సిక్స్టీన్ సైజ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ టూ నైంటీ నైన్ అండి. చాలా సూపర్ ఉందండి షర్ట్ క్వాలిటీ అయితే. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా నేను ఓపెన్ చేసి మీకు విత్ సైజ్తో సహా చెప్తున్నాను. ఇది కూడా మీకు జీరో సైజ్ అని ఉంది, అంటే మీరు వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఓన్లీ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు త్రీ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది కూడా మీకు ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇది ఏమైనా అనుకుంటారు, బట్ ఇది ప్రింట్ ఈ విధంగా దీనికి వచ్చిందండి. కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే వచ్చి దీని మీదకి ఫ్యాంట్ అండి ఇదైతే, ఓకేనా? జీరో సైజ్ అయితే వచ్చేసింది.
జీరో సైజ్ అంటే వన్ ఇయర్ సన్నగన్న బాబు వన్ ఇయర్కి అయితే సెట్ అవుతుంది. జస్ట్ టూ నైంటీ నైన్ అండి. ఇదిగోండి, ఈ ప్యాటర్న్లో కూడా అవైలబుల్. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది కూడా వన్ ఇయర్ బాబుకి, one and half year zero size అనేది వన్ అండ్ హాఫ్ ఇయర్ బాబుకి అయితే సెట్ అవుతుంది. ఓన్లీ టూ నైంటీ నైన్ అండి. ఇంకా కొన్ని ఉన్నాయి, చూపించి వీడియో అనేది ఎండ్ చేస్తాను. ఇదైతే ఇలా బనియన్ ఫ్యాబ్రిక్ది ఇలా హుడీ మోడల్ అయితే వచ్చేస్తుంది. టీ షర్ట్ సపరేట్, ఇది సపరేట్ అండి. ఫోర్ ఇయర్స్ బాబుకి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది కూడా జీరో సైజ్ది అండి. దీని మీద కూడా చూపిస్తాను. చాలా వరకు జీరో సైజ్ది ఉన్నాయండి. ఇలా అయితే వచ్చేస్తుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా హ్యాపీగా క్యారీ చేయొచ్చు. త్రీ ఫిఫ్టీ అండి, త్రీ నైంటీ నైన్ అండి, sorry three ninety nine. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి షార్ట్ మోడల్లో అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఇలా కోట్ సపరేట్, షర్ట్ సపరేట్ అండి. చాలా ఎక్సలెంట్ అయితే పీస్ ఉంది. జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇంతకుముందు చూపించిన కలర్లో ఈ కలర్ కాంబినేషన్ ఉంది. రెడ్ ఓపెన్ చేసాం కదా, ఇందులో ఇది three ninety nine zero size అది కూడా. పింక్ కలర్ ఓపెన్ చేసాం కదా, ఫైవ్ ఇయర్స్ బాబుకి ఉంది. గ్రే కలర్ ఫైవ్ ఇయర్స్ బాబుకి ఉందండి. చాలా సూపర్ ఉంది ఐటమ్ అయితే. నెక్స్ట్ ఇదిగోండి, ఈ విధంగా షర్ట్ ప్యాంటు సైజ్ అయితే మీకు ట్వంటీ టూ అని ఉంది. ఫోర్ ఇయర్స్ బాబుకి టూ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇంకోటి ఈ కలర్ కాంబినేషన్లో కూడా అవైలబుల్ ఉంది. జీరో సైజ్ అండి, టూ నైంటీ నైన్. చాలా వరకు స్టాక్ అనేది ఇలాంటిది ఇంకో పీస్ ఉంది, ఇంతకుముందు వీడియోలో చూపించాను. ఇదిగోండి, ఈ విధంగా షేర్వాణి వన్ ఇయర్ బాబుకి అయితే available, just two ninety nine అండి. ఇందులో ఇంకో కలర్ ఉంది, చూపిస్తాను. ఇదిగోండి, ఈ టైప్లో కూడా అవైలబుల్ ఉంది. జీరో సైజ్ ఇది అయితే చాలా సూపర్ ఉంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. జీరో సైజ్ ఇది కూడా చాలా వరకు ఫుల్ ఆఫ్ స్టాక్ అనేది zero size one year one year నుంచి టూ ఇయర్ దాకా అయితే చూపించాను. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. To follow for more videos అండి.